Hi friends, this is my first YouTube channel. Please like, share and subscribe. ఈరోజు మనం మునగ పువ్వుతో కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ ఒక ప్యాన్లో తీసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ 2 are 3 తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కలుపుకొని కాస్త మగ్గిద్దాము. ఇప్పుడు ఫ్రెష్గా తెంపుకున్న మునగ పువ్వుని నీళ్ళలో కడిగి ఈ ఆనియన్స్లో వేసి బాగా కలిపి కొద్దిసేపు ఫ్రై చేసుకుందామండి. బాగా మగ్గియాలి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ curry same egg fry taste లాగా ఉంటుంది. సో చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకందరికీ తెలుసు మునగాకు అండ్ మునగకాయ, మునగ చెట్టు ఎంత మెడిసినల్ వాల్యూస్ ఉంటాయో. సో మునగ పువ్వు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి. రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలండి. నేను 1 స్పూన్ కారం అండ్ హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకున్నానండి. ఉప్పు కారం బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే ఆ పువ్వు అనేది కొంచెం తీపి అనేది మనకు తెలుస్తుంది ఆ పువ్వు వల్ల. సో బాగా ఫ్రై అవ్వాలండి ఉప్పు కారం ఆ పువ్వులో. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే దాని లోపల ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి తొందరగా అడుగు అంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మునగ పువ్వుతో కర్రీ ఏంటి అనుకుంటున్నారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం మీరే కావాలని చేసుకొని మరీ తింటారు. ఇప్పుడు కాస్త ధనియా పౌడర్ వేసుకొని ప్లేట్ పెట్టి మగ్గించుకుందాం కొద్దిసేపు, ఒక 2 మినిట్స్. మన మునగ పువ్వు కర్రీ రెడీ అండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళన్నా ధైర్యంగా నన్ను నమ్మి ట్రై చేయండి. సూపర్ అండ్ యమ్మీ డిఫరెంట్గా ఉంటుంది మునగ పువ్వు కర్రీ.